ప్రసంగి గ్రంథము ఐదో అధ్యాయం ఐదో వచనంలో ఒక మాట రాయబడి ఉంది, నీవు మ్రొక్కుకొనిన దానిని చెల్లించుము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీవు మ్రొక్కుకొనిన దానిని చెల్లించు. చాలా మంది ఈరోజు మనము మరి ఎన్నో మొక్కుబడులు అంటే దేవుని దగ్గర మనము ఎన్నో మొక్కుబడులు చేసుకుంటాం. దేవా నాకు సహాయము చేయి ప్రభువా, నువ్వు నాకు సహాయము చేస్తే నేను నీకు ఇస్తాను ప్రభువా అని చాలాసార్లు మనము దేవునితో మొక్కుబడులు చేసుకుంటాం. అదే రీతిగా నువ్వు మొక్కుకొనిన దానిని చెల్లించకుండా ఒకవేళ నువ్వు ఉన్నావేమో నిన్ను నువ్వు పరీక్షించుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలం మాట్లాడుతుంటున్నాడు. నువ్వు మ్రొక్కుకొనిన దానిని చెల్లించు అంటున్నాడు. అంటే దాని ఉద్దేశం ఏమంటే, కొన్నిసార్లు మనము మాట ఇస్తాము, కొన్నిసార్లు మొక్కుబడులు మరి చెల్లించాలని ఆశపడతాము, కానీ కొన్ని పరిస్థితులు అడ్డొచ్చి మనము చేయలేకపోతాం. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు మ్రొక్కుకొనిన దానిని ఏదైతే నువ్వు దేవుని సన్నిధిలో ఒప్పందం చేసుకున్నావో, ఏదైతే ప్రామిస్ చేశావో దానిని ఖచ్చితంగా నువ్వు చెల్లించాలి. అవును, ఏదైతే నువ్వు దేవుని దగ్గర ఒప్పుదల చేసుకున్నావో, మ్రొక్కుకున్నావో ఖచ్చితంగా దాన్ని నెరవేర్చాల. నువ్వు ఏమైనా మరి వాగ్దానాలు లేక మొక్కుబడులు చేస్తే నువ్వు ఆతృతతో కానీ మరి ర్యాష్గా త్వరగా అయిపోవాల అన్నట్టుగా మొక్కుబడులు చేయకూడదు. దేవునికి ఇస్తానని చెప్పి ఇవ్వుకోకుండా ఉండడం దేవునికి ఇష్టం లేదు. మరి అది ఒకవేళ నీకు పాపంగా మారుతుందేమో ఒకసారి నిన్ను పరీక్షించుకోవాల్సిందిగా దేవుని వాక్యం సెలవిస్తుంది. ద్వితీయోపదేశ కాండము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై ఒకటో వచనములో, నీవు నీ దేవుడైన యెహోవాకు మ్రొక్కుకొనిన తరువాత ఆ మ్రొక్కుబడిని చెల్లించుటకు తడువు చేయకూడదు. నీవు తడువు చేయకూడదు. ఏదైతే నువ్వు మొక్కుబడి చేసుకున్నావో, ఏదైతే నువ్వు దేవునికి ఇస్తానని మాట ఇచ్చావో దానిని నువ్వు నిదానించకుండా త్వరగా ఇవ్వాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి నువ్వు మొక్కుబడి చేసావా ఒకసారి చెక్ చేసుకో. నువ్వు తడువు చేసినట్టయితే అది ఒకవేళ నీకు శాపంగా పాపంగా మారుతుందేమో. నా ప్రియమైన వార్లారా, బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతుల గ్రంథము పదకొండో అధ్యాయము ముప్పై నుంచి అక్కడ ముప్పై ఒక వచనాల వరకు మనము చూస్తే యెఫ్తా అనే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ యెఫ్తా యుద్ధములో గెల గెలవాలని, ఆ యుద్ధములో గెలిస్తే దేవా నేను నీకు మొక్కుబడి చేసుకుంటున్నానయ్యా, ఎవరైతే నా ఇంటి వాకిలిలో నుండి మొదట బయటికి వస్తారో వారిని నేను నీకు బలిగా ఇస్తాను అని యెఫ్తా దేవుని ఎదుట మొక్కుబడి చేసుకున్నట్టుగా మనం చదవగలుగుతాం.
నా ప్రియమైన వార్లారా, యెఫ్తాకు దేవుడు విజయంనిచ్చాడు. యెఫ్తా విజయం తర్వాత తన ఇంటికి తిరిగి వస్తుండగా ఆయన యొక్క గృహములో నుండి మొట్టమొదటిగా తన ఏకైక కుమార్తె బయటికి వచ్చింది. హల్లెలూయా. తన కుమార్తె బయటికి పరిగెత్తుకుంటూ వచ్చింది. తంబూరతోనూ సితారాతోనూ నాట్యము చేస్తూ మా నాయన విజయం సాధించాడని చెప్పి ఆనందంతో ఆమె గంతులు వేస్తూ బయటికి వచ్చింది. నా ప్రియమైన వాళ్ళారా, మరి ఆ యొక్క తండ్రి యొక్క హృదయం ఏ రీతిగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఆయన ఆల్రెడీ మొక్కుబడి చేసేసుకున్నాడు. ఆయన ఆల్రెడీ దేవునికి ఇస్తానని డిసైడ్ అయిపోయాడు, ఏదైతే ఫస్ట్ వస్తుందో అని. యెఫ్తా ఎప్పుడు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండాడు నా కుమార్తె వస్తుందని, కానీ ఆయన కుమార్తె వచ్చింది. నా ప్రియమైన వార్లారా, ఆమె ఆయన తన కుమార్తెతో ఈ విషయాన్ని పంచుకున్నాడు. పంచుకున్న తర్వాత ఆ బిడ్డ ఒక రెండు మాసాలు గడువు అడిగి మరి ఆ తర్వాత మరి యెఫ్తా తన మొక్కుబడిని తీర్చుకున్నట్టుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. చూడండి, తనకున్న తన కుమార్తెను దేవునికి సమర్పించేశాడు, బలిగా ఇచ్చేశాడు, మొక్కుబడి చెల్లించాడు. అది ఖచ్చితంగా అతడు నెరవేర్చాడు. ఈరోజు మనము దేవుని సన్నిధిలో ఎన్నో మొక్కుబడులు చేస్తూ ఉంటున్నాం. తెలియక కొన్ని, ఆతృతతో కొన్ని, ఏదో ఒకటి జరగాలని కొన్ని మనము మరి ఈ రీతిగా మొక్కుబడులు చేసుకుంటున్నాం. కానీ అవన్నీ చెల్లించలేకపోతూ ఉంటున్నాం. దానికి ఎన్నో కారణాలు ఉండొచ్చు. కానీ ఒకసారిగా నువ్వు మొక్కుబడి చేసినట్టయితే ఖచ్చితంగా నువ్వు దేవునికి చెల్లించాలి. మరి మనం గమనించినట్లయితే ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము మనం చూసినట్లయితే పన్నెండు నుంచి ఇరవై రెండు వచనాల వరకు ఇక్కడ యాకోబు తన తండ్రి ఇంటి నుంచి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆయన ఒక రాయిని తల కింద పెట్టుకున్న ఒక స్థలంలో పండుకున్నాడు. దర్శనం వచ్చింది. దర్శనం వచ్చిన తర్వాత యాకోబు ఉదయాన్నే లేచి అక్కడ మొక్కుబడి చేసుకుంటున్నాడు. నేను క్షేమంగా నేను ఏ ఏ రీతిగా అయితే పోతున్నానో, నేను పోయే స్థలంలో దేవుడు నన్ను క్షేమంగా నువ్వు నన్ను చూసి తిండికి గాని బట్టకి గాని ఏది కొదువ లేకుండా నాకు సమృద్ధిని కలుగు చేసిన ఎడలా నేను తిరిగి వచ్చేటప్పుడు ఖచ్చితంగా నేను సంపాదించిన దానిలంతటిలో కూడా నేను నీకు ఇస్తాను అని మొక్కుబడి చేసుకున్నాడు యాకోబు. మొక్కుబడి చేసుకున్న యాకోబు ఆ మొక్కుబడిని తీర్చుకున్నాడు. తనకు దేవుడు సమృద్ధిగా ఇచ్చినందున ఆయన తన తన రిటర్న్ జర్నీలో అక్కడ దేవునికి చెల్లించాడు. చూడండి నా ప్రియమైన వార్లారా, వారు విశ్వసించారు, దేవుని వైపు చూసి మొక్కుబడులు చేసుకున్నారు, దేవునికి తిరిగి ఇచ్చారు. ఈరోజు నీవు ఇవ్వగలుగుతున్నావా? అపొస్తలుల కార్యములు ఐదో అధ్యాయం నాలుగో వచనంలో అననీయ సఫీరా అనే వాళ్ళు ఇద్దరు భార్యాభర్తలు ఉన్నారు. వారు అపోస్తుల కార్యములో మరి ఆ యొక్క పన్నెండు మంది శిష్యులు పరిచర్య చేస్తుండగా దేవుని మందిరంలోనికి వచ్చి మేము కూడా మాకు కలిగిన దానిలో దేవునికి ఇస్తామని మొక్కుబడి చేసుకున్నారు. కానీ మొక్కుబడిని అంతటిని తీర్చుకోలేకపోయారు. వారు దేవునికి ఇవ్వడానికి వెనుకంజ వేశారు.
వెంటనే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధిలో వారు మొక్కుబడిని చెల్లించుకోలేక దేవుని అబద్ధమాడారు కాబట్టి భర్త భార్య ఇద్దరు ఒకే రోజు ఆ మందిరంలో చనిపోయినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, దేవునితో నువ్వు ఒప్పందం చేసుకున్న తర్వాత, దేవునికి ఇస్తానన్న తర్వాత అది ఎటువంటి పరిస్థితి వచ్చినా వెనకంజ వేయకుండా యెఫ్తా వలె యాకోబు వలె మనం ఇచ్చేవారిగా ఉండాలా. అవును, ఈ రోజుల్లో మనము చాలా మంది ఒప్పందాలు చేసుకుంటున్నాం దేవునితో. ఏమని తెలుసా? దేవా, నాకు ఉద్యోగం వస్తే మొదటి జీతం నీకు ఇస్తానయ్యా, నాకు పిల్లలు పుడితే నాయనా, నా పిల్లలు పుడితే నేను మంచి కానుక నీకు ఇస్తాను తండ్రి. ఇదిగో నా నా భర్తకు రక్షణ వస్తే ఆ రక్షణ వచ్చినందుకు ఇదిగో నేను నీ మందిరానికి ఈ యొక్క వస్తువులు తీసుకొని వస్తానయ్యా అని మనము ఒప్పందం చేసుకుంటాం. నా పిల్లలు మంచిగా పాస్ కావాలా, మంచిగా చదువుకొని పాస్ అయితే ఇదిగో ప్రభువా నేను ఈ కానుక నీకు ఇస్తాను అంటాం. కొంతమంది దేవా ఈ గృహం నేను కడుతూ ఉన్నాను, ఈ గృహము కట్టిన తరువాత ఇదిగో తండ్రి నా గృహము బాగా కట్టబడితే నేను నీకు కానుకను సమర్పిస్తానంటాం. అదే విషయంలో వివాహ విషయంలో కావచ్చు, ఎగ్జామ్స్ లో కావచ్చు, కుటుంబం సెటిల్మెంట్ లో కావచ్చు, కోర్టు కేసుల్లో కావచ్చు, అప్పులు క్లియర్ అయ్యే విషయంలో కావచ్చు, స్వస్థత విషయంలో కావచ్చు, విజయం విషయంలో కావచ్చు, ఒక బైక్ కొనాలనుకున్నా, మరి కాలేజీకి వెళ్ళాలన్నా, మంచి ర్యాంక్ రావాలన్నా, మినిస్ట్రీ అభివృద్ధి కావాలన్నా, చర్చి కట్టాలన్నా, కారు కొనాలన్నా, కేసులన్నీ పెండింగ్ కేసులు క్యాన్సిల్ అవ్వాలన్నా, అదే రీతిగా భూమి కొనుగోలు చేయాలన్నా, మంచి పంటలు రావాలన్నా, ఎన్నోసారి ఎన్నో విషయాలకు దేవునితో మొక్కుబళ్ళు చేసుకుంటున్నాం. మరి మొక్కుబళ్ళు చేసుకున్న మనము అవి చెల్లిస్తుంటున్నామా? లేక ఇంకా టైం ఉందిలే, మరీ ఇస్తాములే, మళ్ళీ చూస్తాములే అని ఆలోచిస్తూ నిదానము చేస్తూ ఒకరోజు ఆ మొక్కుబడిని నువ్వు మర్చిపోయావేమో. నా ప్రియమైన వార్లారా, నువ్వు మొక్కుబడిని ఖచ్చితంగా చెల్లించాల్సిందే. ఒక్కసారి నువ్వు వాగ్దానము చేస్తే దేవునితో దానిని నువ్వు చెల్లించి దేవునికి ఇవ్వాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. చాలా సార్లు మనం ఇవ్వలేకపోతున్నాం కదా, మర్చిపోతుంటున్నాం, మన అవసరతలు చూసుకుంటున్నాం, మన అక్కర్లు చూసుకుంటున్నాం, మనం ఆలోచించుకుంటున్నాం, కానీ దేవునికి ఇవ్వలేకపోతూ ఉంటున్నాం. హల్లెలూయా. చూడండి, ప్రసంగి గ్రంథం ఐదు ఐదులో నీవు మ్రొక్కుకొని దాన్ని చెల్లించుము, నీవు మ్రొక్కుకొని చెల్లింపకుండు నుండుట కంటే మ్రొక్కుకొనుట మ్రొక్కుకొని ఉండకుండుట మేలు. అవును, నువ్వు ఒకవేళ మ్రొక్కుకొని చెల్లించలేకపోతే అది పాపమైతుంది. అందుకనే నువ్వు మ్రొక్కుబడి చేయకోకుండా ఊరికే ఉంటే బాగుండేది. ఈరోజు ఇస్తానని దేవునికి ఇవ్వలేని స్థితిలో ఉంటున్నాం.
మన అక్కర్లన్నిటికీ మన దగ్గర ఉన్నాయి, కానీ మన అవసరాలన్నిటికీ మన దగ్గర ఉన్నాయి, కానీ దేవునితో చేసిన ఒప్పందం మొక్కుబడిని మనం చెల్లించుకోలేక పాపులుగా మనం నిలబడి ఉంటున్నాం, దోషులుగా మనం నిలబడి ఉంటున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, ఉదయకాలమున దేవుడు నీతో నాతో మాట్లాడుతుంటున్నాడు. ఒకవేళ ఈరోజు నువ్వు ఏ విషయంలో అయితే నువ్వు మొక్కుబడి చేసుకున్నావో దాన్ని త్వరగా చెల్లించు, దానిని త్వరగా చెల్లించని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీలో ఎవరైనా ఎవరైనా ఇస్తానని ఇవ్వకోకుండా ఉన్నారేమో జ్ఞాపకం చేసుకోండి, ఆలోచించుకోండి, ప్రార్థన చేయండి. దేవా, ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఇస్తానని ఇవ్వలేక ఉన్నానా? ఇదే కాదు, నేను రోజుకు రెండు గంటల నలభై నిమిషాలు నేను ప్రార్థన చేస్తాను ప్రభు అని ఒప్పందం చేసుకున్నావేమో. నేను రోజు ఐదు అధ్యాయాలు బైబిల్ చదువుతానని నువ్వు మొక్కుబడి చేసుకున్నావేమో. నేను ప్రతి ఆదివారము మందిరానికి నా కుటుంబంతో వెళ్తానని మొక్కుబడి చేసుకున్నావేమో. నేను సువార్తకు వెళ్తానని నువ్వు ఒకవేళ మొక్కుబడి చేసుకున్నావేమో. సేవకులకు సహకరిస్తానని నువ్వు మొక్కుబడి చేసుకున్నావేమో. పరిచర్యకు వెళ్లే వారికి నేను వారి కొరకు ప్రార్థన చేస్తానని మొక్కుబడి చేసుకున్నావేమో. నీ సేవకుని కుటుంబం కొరకు ప్రార్థిస్తానని మొక్కుబడి చేసుకున్నావేమో. ఏ మొక్కుబడి అయితే నువ్వు చేసుకున్నావో, నేను మందిరంలో ప్రతి ఆదివారము మందిరంలో నేను పని చేస్తానని నువ్వు మొక్కుకున్నావేమో. ఏదైతే మొక్కుబడి నువ్వు చేసుకున్నావో ఒక్కసారి ఆలోచించుకో. ఉదయకాలం దేవుడు నీకు జ్ఞాపకం చేయడానికి ఇష్టపడుతూ ఉంటున్నాడు. నీకు నీ మొక్కుబడిని నువ్వు ఖచ్చితంగా చెల్లించాల్సిందే. హల్లెలూయా. తడువు చేయొద్దు. ఒకవేళ మర్చిపోయావు, ఈరోజు దేవుడు నీకు గుర్తు చేస్తున్నాడేమో. ఆ మొక్కుబడిని త్వరగా తీర్చుకో. దేవుడు మనల్ని క్షమించే దేవుడు, మనల్ని ప్రేమించే దేవుడు, మన తప్పులు సరిదిద్దే దేవుడు. ఒకవేళ నువ్వు మర్చి ఉంటే ఈరోజు నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు దాన్ని చెల్లించాల్సిందిగా ఆయన కోరుకుంటున్నాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. Amen, amen, amen.